వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు చేసిన తప్పులే వారి ఓటమికి ప్రధాన కారణాలని పదవ డివిజన్ ఇన్ఛార్జ్ వాసిరెడ్డి బాబి అన్నారు మోరంపురి జంక్షన్ లోని శిలా ఫలకం విషయమై మాజీ ఎంపీ మార్గాన్ని బరతరామ్ చేసిన వ్యాఖ్యలపై వాసిరెడ్డి బాబీ మీడియా సమావేశంలో స్పందించారు రాష్ట్రంలో జరుగుతున్న అలజరులన్నిటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా చేపట్టిన విధానాలే కారణమన్నారు వాటన్నిటినీ గమనించిన ప్రజలు ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఆ పార్టీకి తగిన గుణపాఠం చెప్పి ఇంటికే పరిమితం చేశారన్నారు వైకాపా వారు చేసిన తప్పులను తాము చేయబోమన్నారు అయితే మోరంపుడి ఫ్లైఓవర్ వంతన శిలాఫలకం ధ్వంసం ఘటనకు సంబంధించి వ్యాఖ్యలు చేస్తున్న మార్గాన్ని భరత్ గతంలో అదే వంతనకు నిర్మాణం కోసం తమ చేసిన శిలాఫలకాన్ని వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత ధ్వంసం చేసిన ఘటన గుర్తుకు రాలేదని ప్రశ్నించారు అదే శిలాఫలకంపై నితిన్ గడ్కరీ మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు తదితర ప్రజా ప్రతినిధుల పేర్లు ఉన్నాయని గుర్తు చేశారు సంస్కృతి

పెట్టింది లేదు చేసింది లేదు కానీ వేళ రావడం గల కారణం ముఖ్య ఉద్దేశం నేను ఏదో ప్రశాంతత దేని గురించి మాట్లాడుతున్నాను గౌరవ ఎంపీ గారు ప్రశాంతమైన వాతావరణంలో ఉండే రాజమండ్రిని ఏ విధంగా చేశారు ఎలా చేశారు అన్నది నాకన్నా చూసే జనాలు తెలుసు బాగానే అక్కసతో రాజకీయాలు చేయడం రాజకీయ కోణంలో ఎవరిని ఎక్కడ అని చెప్పేసి అని విధి విధానాల్లో ఎవరెవరితో కలిసినా కూడా ప్రతిదాని రాజకీయ పరంగా చూసి రాజకీయాలనే జనాలు ఏంటి ఈ పరిస్థితి జరుగుతుందనే విధానం కల్పించిన గొప్ప చరిత్ర కలిగింది వైఎస్ఆర్సిపి పార్టీ ఎందుకంటే రాజకీయాల్లో చేసినప్పుడు ఎవరైనా రాజకీయంగా చేయాలనుకున్నప్పుడు ఎలక్షన్ పది రోజుల్లో ఉండే తత్వాల తర్వాత ఎవరికాళ్ళు ఒకరికొకరు సహకరించుకొని చేసే రాజకీయాల నుంచి రాజకీయాల్లో అనుకోకుండా వచ్చి ఏదో విధంగా ఒక పదవి ఆశించు పదవిలోకి అయిపోయిన తర్వాత ఎవరు ఉండకూడదు నేనే ఉండి అన్నీ నేనే చేయాలని ఆలోచించిన వాళ్ళకి ఇది గొప్ప గుణపాఠం నిన్న జరిగిన సందర్భం గురించి ఎంపీ గారు ప్రెస్ మీట్ పెట్టి రాజమండ్రిలో ఇలాంటివి ఎప్పుడూ లేవు ఇలాంటి కొత్త నాంది తీస్తున్నారని చెప్పేసి అన్నారు నాంది శ్రీకారం చుట్టింది మీరే సార్ ఎంపీ గారు మాజీ ఎంపీ గారు ఎందుకంటారా ఇదే శిలాఫాలకం మురళీమోహన్ గారు నితిన్ గడ్కరీ గారు ఆదిరేడ్ అప్పారావు గారు అందరితో కలిపిన శిలాపాలకం నేను ప్రెస్ వరకు అందజేస్తాను దాన్ని ఏ విధంగా ఏ ఆమోద్యోగంతో తీసేసి అక్కడి నుంచి ఇంకో శిలాపాలకం ఇవ్వాల్సినంత అవసరం ఇవ్వచ్చింది నిన్న చెప్తున్నారు మీరు నితిన్ గడ్కరీ గారి పేరు ఉంది ఎక్స్ ఎమ్మెల్యే ఆల్రెడీ భవానీ గారి పేరు ఉంది నా పేరు ఉంది ఇలాగే నిజంగా అయితే అప్పుడు గడ్కరీ గారి పేరు ఉంది అప్పుడు గౌరవీళ్ళు ఆల్రెడీ గారు ఎమ్మెల్సీ కూడా ఆయన పేరు ఉంది మరి ఆ రోజు ఏ విధంగా తీశారు వ్యక్చువల్గా మీరు ఎక్కడో చేసిన శంకుస్థాపన రాయి చేసి తీసుకొచ్చి బిల్డింగ్ అలా వానరు బిల్డింగ్ మీద మీ ఫ్లెక్స్ వేస్తానంటే ఒప్పుకునేందుకు చేసిన ప్రతీకార చర్యలు ఒక వ్యాపారవేత్త ఎన్నో ఏళ్ళు అక్కడ వ్యాపారం చేసుకుంటూ బతుకుతున్నాయని వ్యాపారాన్ని శిలాఫలకం పేరుతో మూసేసింది మీరు ఆ రాజకీయాలకు స్టార్ట్ చేసింది ఎవరు ఇప్పుడు చెప్పండి మీరు శిలాఫలకం తీసేయడం గల కారణం ఆయన వ్యాపారంలో ఎంత కోల్పోయాడు ఏంటన్నది నేను అనక్కల అక్కడ జనాలు చెప్తారు రాజకీయ కోణంలో చాలా అభివృద్ధి చేశారు చాలా చెందారని విషయంలో లెక్కేసుకుంటే ఇంత దారుణమైన మెజారిటీ నాకు తెలుసుండి మళ్ళీ జీవితంలో ఎవరికి రాకపోవచ్చు రాజమండ్రి నియోజకవర్గంలో అది బుచ్చి చౌదరి గారు ఉండే ఆదిరెడ్డి వాసు గారు అనివ్వండి స్టేట్లో ఎవరే ఉన్నాడు గొప్ప చెప్పుకునేది మనం కదా ప్రజలు చెప్పుకోవాలి మీరు పెట్టిన కొన్ని వ్యవస్థలే ప్రజలు బయట మాట్లాడకుండా చేసినాయి నిజంగా ప్రజలకు ఆ స్వేచ్ఛ ఉంటే ఇన్ని సంవత్సరాలు గవర్నమెంట్ నడిచేది కూడా కాదేమో నాకు తెలుసు వాళ్ళ జీవితాలు మీ చేతిలో పెట్టుకొని వీడి రాకపోతే వీడి పెన్షన్ తీసేయండి వాడు రాతే వాడు ఇల్లు కొట్టేయండి లేకపోతే ఇలా చేసాడన్నా సంస్కృతి మొదలుపెట్టింది మీ దగ్గర నుంచే అది మీరు తెలుసుకోవాల్సి తప్ప మీరు ఇలా మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది ఈ రోజు వరకు ప్రత్యక్ష రాజకీయాల్లో నేను ఈరోజు పాల్గొలేదు కానీ ఈ నాలుగు సంవత్సరాల్లో నేను చూసిన బాధలు కుట్రలు కుతంత్రాలకు చూసుకొని మేమంటే ఇంక బయటికి రావాలి ఎవరికైనా చేయాలంటే రాజకీయాలకు అత్యధికంగా అందరూ కలిపి ఉండాలని ఒకే ఒక ఉద్దేశంతోనే బయటికి రావడం జరిగిన ఫస్ట్ ప్రెస్ మీట్ ఇది పాత్రికల్ అందరూ నేను పరిచయం ఉన్నా కూడా నేను ఏ ప్రెస్ మీట్ ఇప్పటి వరకు ఇప్పుడు పెట్టింది లేదు నేను మామూలుగా మాట్లాడడానికి వెళ్ళిపోవడం అంతే కానీ సాంప్రదాయాల గురించి ఇంటి గురించి మాట్లాడే ఆలోచన మీరు ఒకసారి ఆలోచించండి నేను మీకు నాకు ప్రత్యేకించి వైరం ఏమీ లేదు ఇంకా నా విషయానికి వస్తే మా వార్డులో ఉన్నది వరసిద్ధి వినాయక స్వామి ఆలయం వియ్యలపురానికి మొట్టమొదటి ఆలయం ఆ పేరు ఆలయానికి మేము ఆయన చాలా గౌరవంగా ఎంపీ కింద లేనప్పుడు ఆయన వెళ్ళి పెడవడం జరిగేది ఆయన ఏదో సాకారం చేయడం జరిగేది జరిగేది అన్ని బాగానే జరిగింది లేని విధాలుగా కొత్త నాయకులు సృష్టించి అక్కడ గుడిని రాజకీయం చేసి గుడిని ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి అప్ చెప్తావని రెండుసార్లు అమెండోమెంట్స్ అప్ చెప్పారు మాకు అది కక్షగా అక్క కక్ష సాధ్యం కాదు అది చెప్పండి ఎంపీ గారు సారీ మాజీ ఎంపీ గారు అక్కడే మేము పార్టీలకు అతీతంగా గుడి ఆవరణలో ఉన్నంతసేపు కూడా ఏ రాజకీయ విశ్లేషాలు ఏది చేసుకోము మేము ఏది ఉన్నా అందరూ గౌరవప్రదంగా చేసుకుని వెళ్ళిపోతాం గుడిని రాజకీయ కారణంగా చూసిన మీరు ఈవేళ కక్షాదేపుల గురించి కొత్త విధానం గురించి మాట్లాడుతున్నారు మీరు అది మీకు మీరు ఆలోచించండి ఏ విధంగా వియలపురంలో వినాయక ఉత్సవంతో ఉత్సవాలు జరుగుతాయి మీ అందరికీ తెలిసిందే ఈ ఒక పదిహేను వేల మందికి అన్నదానం చేయడం కన్నా పదిహేను రోజులు ఉత్సవాలు చేయడం కన్నా ఏది ఎవరి దగ్గర నుంచి ఆశించింది కాదు ఎవరికి అంతట వాళ్ళు వచ్చి ఇచ్చేది అక్కడ దాన్ని రాజకీయంగా కొనని చూసింది మీరు మీ నాయకులు ప్రాతిపలంతో అక్కడ చేసిన రాజకీయాలు చాలా ఉన్నాయి ఆ విషయాలు మేము చాలా వరకు తగ్గాం కేవలం గుడి కోసం అంతే అది మనది మన అందరిది అని ఒకే ఒక భావన నిజంగా అభివృద్ధి జరిగిండుంటే ఈవేళ ఈ డిపాజిట్లు అయితే మీరు కోల్పోరు నిజంగా ఆ మెజారిటీ జనాలు ఏ విధంగా ఇచ్చారన్నది మీరు ఆలోచించుకోండి